Hi friends, welcome to the Jignas vlogs cooking YouTube channel. ఈరోజు అయితే నేను మీ ముందుకి ఆలు క్రిస్పీ బైట్స్ ఎలా తయారు చేసుకోవాలో అయితే నేను ఈరోజు అయితే ఈ వీడియోలో చెప్తాను. ఇదైతే మనకి కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక బేసం తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూన్ శనగపిండి, రుచికి సరిపడేంత ఉప్పు, ఆ తర్వాత కారం కారం అన్నది కూడా మీ టేస్ట్కి సరిపడేంత వేసుకోండి. లాస్ట్గా ఒక స్పూన్ నూనె వేసుకొని అయితే మొత్తం దీన్ని బాగా అయితే కలపండి. సో చూసారు కదా, ఆలు బైట్స్ అన్నవి చాలా క్రిస్పీగా అయితే ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి మీరైతే కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఒక చపాతీ డఫ్ లాగా అయితే మీరైతే తయారు చేసుకోవాలన్నమాట. రౌండ్ సైజ్ బాల్ లాగా అయితే ఉండాలి. సో మనమైతే ఈ విధంగా తయారు చేసుకున్నాం కాబట్టి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే మీరు బంగాళదుంపలు తీసుకొని బంగాళదుంపలు అనేవి మనం ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ బంగాళదుంపలు అన్నది బాయిల్ చేసుకోవాలి. సో బంగాళదుంపలు మనకి బాయిల్ అయిందో లేదో తెలిసే ఎలాగంటే మనమైతే బంగాళదుంపలు ఫోర్క్తో గుచ్చినట్టయితే అదైతే ఈజీగా గుచ్చింది అనుకోండి, సో అదైతే బాయిల్ అయిపోయినట్టు. సో బాయిల్ అయిపోయింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసుకొని బంగాళదుంపల పొట్టు అనేది ఈ విధంగా తీసుకోవాలి. సో వేడివేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలి ఫ్రెండ్స్, చల్లారింది అనుకోండి అసలు పొట్టే రాదు. ఇప్పుడు నేను ఈ విధంగా మొత్తం బంగాళదుంపలను అన్నింటిని కూడా వేడివేడిగా ఉన్నప్పుడే పొట్టు అంతా తీసుకున్నాను. సో మనమైతే ఇప్పుడు బంగాళదుంపలను అన్నింటిని తురుముకోవడానికి మనమైతే పొటాటో స్మాషర్ అన్నది దొరుకుతాయి ఫ్రెండ్స్. లేకపోతే ఇలాగ గిన్నె కూర ఉంటుంది, కన్నాలు కన్నాలు గిన్నె, దాని ద్వారా కూడా మనం పొటాటో అంతా కూడా స్మాష్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మీరైతే హాఫ్ స్పూన్ కన్నా కొద్దిగా పసుపు వేసుకోండి. సో దాని తర్వాత మీరైతే కారం, కొద్దిగా ఉప్పు వేసుకోండి. రుచికి సరిపడేంత ఉప్పు వేసుకున్నారు అనుకోండి మన స్టఫ్ అన్నది బాగుంటుంది. ఈ ఆలు బైట్స్ తయారు చేసుకోవడానికి స్టఫ్ సూపర్ ఉంటుంది. సో కొద్దిగా మిరియాల పొడి వేసుకున్నారు కాబట్టి మంచిగా ఘాటు ఘాటుగా ఉండైతే బాగుంటుంది. అలాగే లాస్ట్లోకి మనమైతే ధనియాల పొడి వేసుకొని నిమ్మరసం అయితే తురిమేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అన్నీ కూడా వేసాం కాబట్టి ఒకసారి అయితే చిల్లీ ఫ్లేక్స్ అన్నది వేసామనుకోండి టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. సో చాలా బాగుంటుంది. ఇదైతే మనకి లోపల బంగాళదుంప బైట్స్లోకి పొటాటో బైట్స్లోకి మనకైతే స్టఫ్ అనమాట. సో దీన్ని మనం అయితే కరెక్ట్గా తయారు చేసుకోవాలి. చూసారు కదా, మనకి బంగాళదుంపలు అన్నీ కూడా ఉండల్లాగా అయితే రాకుండా మొత్తం కూడా మనకైతే పేస్ట్ లాగా అయితే గ్రైండ్ అయిపోలే. ఇదైతే మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. సో టెన్ మినిట్స్ అయితే అయిపోయింది కాబట్టి మనం దీన్ని అయితే ఫస్ట్ మద్దన చేసుకోవాలి. మద్దన చేసుకున్న తర్వాత మీరు ఒక రౌండ్ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బాల్ ఈ పిండినన్న తీసుకొని, సో మైదా పిండి వేసుకుని అంతా కూడా మీరు ఒక పెద్ద పరోటా సైజ్ లాగా అయితే చేసుకోవాలి. సో చాలా పెద్దగా ఉండాలి ఫ్రెండ్స్. మనం ఆలు క్రిస్పీ బైట్స్ చేస్తున్నాం కాబట్టి అన్నీ కూడా క్రిస్పీగా ఉండడానికి కోసం చాలా పెద్ద బైట్స్ లాగా అయితే ఉండాలి. సో అందుకోసం నేనైతే చాలా పెద్దగా అయితే తయారు చేశాను. దీంట్లోకి మనం ఇప్పుడు ఈ స్టఫ్ అంతా కూడా యాడ్ చేసుకొని మనం ఇలా పామాలన్నమాట. సో అంతటికి కూడా దీన్ని అయితే పట్టేటట్టుగా పామాలి. సో ఇది చేయడం అన్నది చాలా ఈజీ. మీరు కనుక కరెక్ట్గా చేశారనుకోండి రిజల్ట్ కూడా అంతే బాగుంటుంది. సో మనం ఈ విధంగా మొత్తం ఆలు స్టఫ్ అంతా కూడా దీనికైతే రాసేసాం కదా. చూసారు కదా, మనకైతే అంటుకోకుండా బాగా వచ్చింది. ఇప్పుడు మీరైతే దీన్ని అంతటిని కూడా మెల్లమెల్లగా జాగ్రత్తగా కేర్ఫుల్గా దీన్ని అయితే మీరు రోల్ చేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా వీడియోలోనే. సో రెండు చేతులు మనం జాగ్రత్తగా పెట్టయితే రోల్ చేయాలి, ఎందుకంటే ఇది మధ్యలో ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మెల్లగా మనం రోల్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆలు క్రిస్పీ బైట్స్లోకి మనకైతే ఒక్కొక్కటి బైట్ కావాలి కాబట్టి చాక్ సహాయంతో ఒక్కొక్కటిగా మనమైతే తీసేసుకుందాము. సో చూసారు కదా, ఈ విధంగా మనకైతే లోపల స్టఫ్తో బంగాళదుంప స్టఫ్ అలాగే బయట మనమైతే ఈ విధంగా తయారు చేసుకున్నాం కాబట్టి ఇదైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. బయట ఇవే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. స్వీట్ షాప్లో కానీ ఎక్కడైనా బయట అమ్మినా కూడా కాస్ట్ చాలా ఉంటుంది. సో మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక బయట తీసుకొని దాంట్లోకి మనం ఇప్పుడు గోధుమ పిండి అంతా కూడా రాయాలన్నమాట. రాయడం వల్ల మనకైతే ఇది అంటుకోకుండా రాకుండా సో పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మన దగ్గర ఉన్న అన్ని బైట్స్కి కూడా అయితే రాయాలి. సో చూసారు కదా, ఇప్పుడు రాయడం వల్ల మీరు అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. సో నేను ఈ విధంగా అన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. సో కంపల్సరీగా మీరైతే గోధుమ పిండితోనన్నా నార్మల్గా డిప్ చేయండి. నేను ఈ విధంగా అన్ని డిప్ చేస్తాను. సో ఇప్పుడు మీరు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత నూనె అయితే వేసుకోవాలన్నమాట. సో నూనె అన్నది మనకైతే వేడవ్వాలి. సో నూనె అయితే వేడైపోయింది లేదు టెస్ట్ చేసాను, చేయి పెట్టి చూస్తే వేడిగా వచ్చింది కాబట్టి నూనె వేడైనట్టు. సో మనం ఇప్పుడు మైదా పిండిలో డిప్ చేసిన అంతా కూడా మనం అయితే దీంట్లోకి అయితే వేసుకొని మనం ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా మనం అయితే వేసుకొని సో గంటి సహాయంతో మెల్లగా అయితే అనాలి. సో జాగ్రత్తగా అనాలి ఫ్రెండ్స్. సో ఇవి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు కనుక పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టు కనుక చేశారనుకోండి మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా చూసారు కదా, గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేస్తున్నాయి. మనం రెండు పక్కల కూడా బాగా కాల్చుకోవాలి. సో ఇలాగైతే మనకు గోల్డెన్ కలర్ వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు తీసేసుకుందాము. సో నేనైతే జల్లిగంట సహాయంతో ఇవన్నిటిని కూడా నూనె ఎక్కువ రాకుండా కూడా తీసేసుకుంటున్నాను. సో ఈ జల్లిగంటలో చూస్తుంటేనే చాలా మంచి టేస్ట్ ఉన్నది. ఇప్పుడు మనమైతే దీంట్లోకి సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మనం అయితే ఈ ఆలు క్రిస్పీ రోల్స్ని రెండో వాయి కూడా వేసేసుకుందాము. ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా వేసారనుకోండి అయిపోయి, ఒకసారి వేసారనుకోండి సో ఇవన్నీ కూడా అంటుకొని అయితే ఉంటాయి. ఇదైతే మనకు గోల్డెన్ కలర్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తున్నాయి. సో మీరు అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. నేను ఈ విధంగా ఆలు క్రిస్పీ రోల్స్ అనేది ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేనైతే చెప్పేశాను. మీ అందరికీ కూడా అర్థమైంది నేను అయితే అనుకుంటున్నాను. సో లోపల ఆలు స్టఫ్ కూడా మనకైతే బాగా ఫ్రై అయ్యి అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఇలా అనగానే మనకైతే రోల్స్ లాగా అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో మా వీడియోలు మీ అందరికీ నచ్చినట్టయితే అందరూ కూడా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కుకింగ్ థీమ్లో కలుసుకుందాం. బాయ్.